అభ్యాసమే పరిపూర్ణతను ఇస్తుంది. నేనొకసారి జీవన్మృత్యువులపై ఉపన్యాసము ఇస్తున్నప్పుడు నా విద్యార్థులతో పాటు ఒక స్వామి చడీచప్పుడు లేకుండా వచ్చి కూర్చున్నారు. ఆయన కూడా ప్రారంభ దశలోనే ఉన్నారని తలచి తక్కిన వాళ్లతో ప్రవర్తించినట్టే ఆయనతో కూడా ప్రవర్తించేను. తక్కిన వాళ్లంతా శ్రద్ధగా విన్నది రాసుకుంటుంటే ఈయన అంతసేపు చిరునవ్వుతో కూర్చుంటే నాకు చికాకు వేసింది. నేను చెప్తున్నది నీవు వింటున్నావా అని ఆఖరికి ఆయనను అడిగేను. నువ్వు ఒట్టి ఉపన్యాసమే ఇస్తున్నావు. నేను చావు పుట్టుకలపై ఆధిపత్యం చేసి చూపించగలను. నాకొక చీమను తీసుకుని రండి అని ఆయన అన్నారు. ఒక పెద్ద చీమను పట్టుకుని తెచ్చేరు. ఆయన దానిని మూడు ముక్కలుగా నరికి వాటిని వేరుచేసేరు. అప్పుడాయన నిమీలిత నేత్రుడై నిశ్చలంగా కూర్చున్నారు. ఒక్క క్షణం తరువాత ఆ మూడు భాగాలు ఒకదాని ప్రక్కకు ఒకటి కదిలేయి. అవన్నీ కలిసి ప్రాణం వచ్చి చీమ వెళ్లిపోయింది. అది కనికట్టులాంటిది కాదని నాకు తెలుసు. ఆ స్వామి ముందు నేనే మాత్రం అనిపించింది. నాకు వేదాల గురించి తెలుసు తప్ప నాకు ప్రత్యక్ష గ్రహణశక్తి, జీవన్మరణములపై ఆధిపత్యం లేదని శిష్యులకు తెలిసిపోయిందని ఇబ్బంది పడిపోయేను. ఇదెక్కడ నేర్చుకున్నారు అని అడిగేను. మీ గురువుగారు నాకు నేర్పేరు అని ఆయన అన్నారు. దీనితో మా గురువుగారిపై నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే ఆయన వద్దకు వెళ్లేను. నన్ను చూస్తూనే ఆయన, ఏమైంది? ఆగ్రహం మరల నిన్ను లొంగదీసుకునేటట్లు ఎందుకు చేస్తున్నావు? నువ్వింకా ప్రబలమైన ఆవేశాలకు బానిసగా ఉన్నావు అని అన్నారు. నాకు నేర్పని విషయములను వేరొకరికి బోధిస్తున్నారు. ఎందుచేత అని నేను అడిగేను. ఆయన నావంక చూసి ఇలా అన్నారు, నేను నీకెన్నో బోధించేను. కాని నువ్వు వాటిని ఆచరణలో పెట్టలేదు. ఆది నా తప్పు కాదే. ఆ ఘనకార్యాలు అభ్యాసము మీద ఆధారపడ్డాయి తప్ప వినినంతనే రావు. నీకు పియానో వాయిద్యం గురించి ఎంత తెలిసినా దానిని అభ్యాసం చేయకపోతే నువ్వు సంగీతాన్ని కూర్చలేవు. అభ్యాసము లేని విద్య నిరర్ధకము. తెలుసుకోవడము ఒక విషయ సేకరణ. అభ్యాసము చేస్తే స్వీయ అనుభవము కలుగుతుంది. అదే ఎల్లప్పుడూ ధృవీకరణకు నిలబడగలిగే విద్య. పువ్వుల లోయలో నుండి ఋషీశ్వరుడు. హిమాలయాలోని పుష్పాలు ఆవరణ శాస్త్రం గురించి ఎక్కువ రచనలు లేవు. వాటిని పూర్తిగా చదవడానికి ప్రయత్నించేను. ఒక ఆంగ్ల రచయిత హిమాలయాలోని పుష్పాలు అనే పుస్తకము వ్రాసేరు. అది చదివిన తరువాత గాఢమైన కోరిక నా హృదయంలో రగిలింది.
హిమాలయాలో లెక్కలేనన్ని లిల్లీలు, రోడోడెండ్రాన్, ఇతర పుష్పాలున్నాయి. ఉన్న రెండు లోయలలో ఒక లోయని ప్రత్యేకంగా చూడాలన్న ఆతృత కలిగింది. పువ్వుల లోయ ఉన్న హిమాలయ ప్రాంతంలో తరచుగా ప్రయాణించే ఋషీశ్వరుడొకరుండేవారు. అతనిని నాకు బాగా తెలుసును. 80 ఏళ్ల వయస్సున్నా ఎంతో దృఢంగా, ఆరోగ్యంగా ఉంటూ ఒక ప్రత్యేకతతో ఉండేవారు. ఆయన ఎల్లప్పుడూ ఒక అసాధారణమైన కంబళిని మోసేవారు. అది చాలా బరువుగా ఉండేది. ఆ కంబళి బరువు సుమారు 40 కేజీలుంటుంది. ఆయన అంత బరువున్న కంబళిని ఎలా చేశారని మనం ఆశ్చర్యపడవచ్చును. ఆయన చేసే ప్రయాణాలలో ఎక్కడ పీలిక కనిపించినా దానిని ఆయన కంబళికి కుట్టేవారు. అది 1000 అతుకుల కంబళి. ఆయన దానిని గుదరీ అనేవారు. గుదరీ అంటే అతుకుల బొంత అని అర్థం. ప్రజలు ఆయనని గుదరీ బాబా అని పిలిచేవారు. నా కోరిక విన్న తరువాత ఆయన, నువ్వు నన్ను అనుసరించి పువ్వుల లోయని నిజంగా చూడాలనుకుంటే నువ్వు కంబళిని మొయ్యాలి అని అన్నారు. సరేనన్నాను. కాని ఆ కంబళి నా భుజం మీద వేసుకోగానే దాని బరువుకు ముందుకు తూలిపడ్డాను. ఆయన, ఎంతో ఆరోగ్యంగా కనిపిస్తున్న నీలాంటి యువకుడికి అంత నీరసం ఎలాగ వచ్చింది అని అడిగేరు. ఆయన ఆ కంబళిని ఎత్తి, చూడు ఎంత తేలికగా ఉందో అని అన్నారు. అలాగని ఆ కంబళిని నా భుజం మీద పెట్టేరు. ఆయనకి మా గురువుగారిని తెలియడం వలన నన్ను పువ్వుల లోయలోనికి ఆయనతో అనుసరించనిచ్చేరు. ఆయనను అనుసరించి వెళ్తుంటే ఆయన ఇలాగ అన్నారు, పుష్పాలు వికసించే సమయంలో పువ్వుల లోయ గుండా వెళ్లే వాళ్ళెవ్వరూ తమ జ్ఞాపక శక్తిని నిలుపుకోలేరు. నీలాంటి మొండి ఘటాలను ఇక్కడకు తీసుకుని వచ్చి వాళ్లకి బుద్ధి చెప్పాలి. మా అంత మేధావులు లేరని మాతో వాదించే వాళ్లను ఇక్కడికి తీసుకుని వస్తే వాళ్ల సత్తా వాళ్లకు తెలుస్తుంది. నేను మీతో వస్తున్నాను కదా అని నేను అన్నాను. అవును, నువ్వెప్పుడూ వాదిస్తూ చెప్పినది జాగ్రత్తగా వినవు. నీ మేధా సంపత్తుకు విర్రవీగుతావు. నాకు వ్రాయడం, చదవడం రాదు. నాకన్నా నువ్వు బాగా చదువుకున్నవాడివి. నీకు చదువు వచ్చు, అయినా నాకు మనస్సును అదుపులో పెట్టుకోవడం వచ్చు అని ఆయన చెప్పేరు. నేను కూడా నా మనస్సును అదుపులో ఉంచుకున్నాను అని నేను చెప్పేను. చూద్దాం అని ఆయన జవాబిచ్చేరు. మోయడానికి చాలా బరువుగా ఉంది, ముందు నా భుజం మీద నుండి మీ కంబళిని తీసివేయండి. ఏమిటీ కాలం కుర్రవాళ్లు అని ఆయన వాపోయేరు. ఆయన కంబళిని నా నుండి తీసుకుని దానితో సంభాషించడం మొదలుపెట్టేరు. నా ప్రియతమ కంబళి, ఎవ్వరు కూడా నీ గురించి ఏమీ అర్థం చేసుకోరు. నువ్వు సజీవ కంబళివి అని ఎవ్వరికీ తెలియదు.
ఆయనను చూసి ఈయనకి నిజంగా వెర్రి అని అనుకున్నాను. మరుసటి రోజు ఉదయం మమ్మల్ని ఒక జపాను భిక్షువు కలిసేరు. ఆయన కూడా పువ్వులలోయ చూడాలన్న ఆతృతతో ఉన్నానన్నారు. జపాను భిక్షువు కూడా ఈ గుదరీబాబా వెర్రివాడు అని నాతో అన్నారు. రామా, ఈయన ఇంత బరువును ఎందుకు మోస్తున్నారు అని ఆయన నన్ను అడిగేరు. మేమిద్దరం మాట్లాడుకోవడం మొదలుపెట్టేము. మేమిద్దరం మా అనుభవాలు పంచుకోవడం మంచిదని నేను అనుకున్నాను. ఈ భిక్షువు ఒంటరిగా పువ్వుల లోయలోనికి వెళ్లడానికి భయపడ్డారు. ఎవరైనా ఈ లోయను చూడడానికి వెళ్తే వారు గతమంతా మరచిపోతారు. వారి జ్ఞానేంద్రియాలకు వస్తువులను గ్రహించే శక్తి పోతుంది అని ఎవరో ఆయనకు చెప్పేరు. ఈ ప్రాంతంలో తిరిగి అన్ని దారులు తెలిసినవారు కాబట్టి ఈ బాబాగారొక్కరే మనకు సరియైన మార్గదర్శకులు అని ఆయన నాతో అన్నారు. మరుసటి రోజు జపాను భిక్షువు జ్వరంతో వణకడం మొదలుపెట్టేరు. ఆయన బర్మా అడవులలో నివసించి మలేరియా జ్వరంతో బాధపడ్డారు. జ్వరం 104 డిగ్రీలు ఉంది. నాడీ చాలా తీవ్రంగా కొట్టుకుంటున్నది. బాబా ఆయనతో, నువ్వు ఈ కుర్రాడితో నేను వెర్రివాడినని చెప్పేవు. నా కంబళి యొక్క సజీవశక్తిని చూడగోరుతావా? ఇది ఒట్టి కంబళి కాదు, ఒక సజీవశక్తి అని నీకు తెలుసా? నువ్వు ఆరోగ్యంగా కోలుకోవాలని కోరుకుంటున్నావా? అలాగైతే మోకాళ్లపై కూర్చో, వినమ్రుడవై ఉండు అని అన్నారు. బాబా ఆ జపాను భిక్షువుని కంబళితో కప్పేరు. ఆ భిక్షువు, నేను నలిగిపోతాను. నేను చిన్న మనిషిని. ఇది చాలా బరువుగా ఉంది అని అన్నారు. నోరు మూసుకో అని బాబా అన్నారు. కొన్ని నిమిషాల తరువాత బాబా ఆ కంబళిని భిక్షువు మీద నుండి తీసివేశారు. కంబళిని తీసిన తరువాత అది వణకడం మొదలుపెట్టింది. నీ జ్వరమేమైంది అని బాబా భిక్షువుని అడిగేరు. అయ్యా, నాకింక జ్వరం ఏమీ లేదు అని ఆయన అన్నారు. ఈ కంబళి గొప్ప మనస్సు కలది, దయాళువు. అది నీ జ్వరాన్ని తీసివేసింది అని బాబా అన్నారు. బాబా నా వంక చూసి, ఈ జ్వరం ఇంకెప్పుడూ రాకుండా నయం చేయమంటావా అని అన్నారు. తప్పకుండా, దయతో చేసి పెట్టండి అని నేనన్నాను. కాని వాడు నన్ను వెర్రివాడన్నాడే, వాడు నా సహాయానికి అర్హుడు కాడు అని బాబా అన్నారు. ఋషులందరూ గొప్పవారు, దయార్ద్రహృదయులు, ఇతరులను వాళ్ళెప్పుడూ క్షమిస్తారు అని నేనన్నాను. బాబా నవ్వి, తప్పకుండా ఆయనకు సహాయం చేస్తాను అని అన్నారు. మేమందరం కలిసి 15 రోజులు ప్రయాణం చేసేము. కాని జపాను భిక్షువు మరల జ్వరంతో బాధపడలేదు. బదరీనాథ్కు 9 మైళ్ళ తరువాత పువ్వులలోయ వెళ్లడానికి ప్రక్కదారి ఉంది. అక్కడొక చిన్న గురుద్వారా ఉంది. అక్కడ మేము భోజనం చేసేము. గుదరీబాబాని ఈ దేవాలయంలో అందరికీ బాగా తెలుసును.
ఆ రోజంతా దేవాలయంలో విశ్రమించి మరుసటి రోజు హేమకుండు దిశగా పువ్వులలోయకి ప్రయాణం మొదలుపెట్టేము. కంటికి కనిపించనంత మేర వరకు పువ్వులన్నీ పూర్తిగా వికసించి ఉన్నాయి. మొదట కొన్ని గంటల వరకు అవి ఇంద్రియాలకు ఉపశమనము, మనసుకు ఉత్తేజమును కలుగజేసేయి. కాని మెల్లమెల్లగా నా జ్ఞాపకశక్తి తగ్గిపోతున్నదని గమనించేను. 5-6 గంటల తరువాత బాబా, ఏయ్, నీ పేరేమిటో చెప్పగలవా అని అడిగేరు. మేమిద్దరం ఎంత కలవరపడిపోయామంటే మా పేర్లనే మేము జ్ఞప్తికి తెచ్చుకోలేకపోయేము. మేము పూర్తిగా వాటిని మరిచిపోయేము. నాకు నా ఉనికి మాత్రమే తెలుసును. నేను ఇంకొక ఇద్దరు మనుషులతో ఉన్నానని లీలగా అనిపిస్తున్నది. అంటే ఆ పూలవాసన ఎంత మాటుగా ఉందంటే మేము తార్కికంగా ఆలోచించలేకపోయేము. అభిప్రాయాలను కూర్చుకునే సామర్థ్యం పనిచేయడం లేదు. మా ఇంద్రియాలు పట్టును కోల్పోయేయి. మా ఉనికి, పరిసరాలు మాకు లీలగా గుర్తున్నాయి. మా మధ్య సంభాషణ అర్ధరహితంగా ఉంది. ఆ లోయలో వారం రోజులు గడిపేము. అది ఎంతో ఆనందకరంగా ఉంది. అంతసేపు బాబా మమ్మల్ని ఆట పట్టించేవారు. మీ చదువు, శక్తి నిరర్ధకము అని అన్నారు. పువ్వుల లోయ నుండి బయటకు వచ్చాక బాబా ఇలా అన్నారు, మీ ఆనందానికి కారణం పువ్వుల పరిమళాల ప్రభావం. మీరు ధ్యానం చేయడం లేదు. అదే మరిజునా, హషీష్, మత్తు మందులు ప్రజలకు చేస్తాయి. వీళ్లేమో ధ్యానం చేస్తున్నామనుకుంటారు. నన్ను చూడండి, ఈ ఆటవిక పూల సువాసన వల్ల నా మనస్సు చెదరలేదు. అవి నన్ను కదలించలేదు. హా హా హా. మీరేమీ పెద్ద చదువు చదివేరు? మీరు ఇతరుల అభిప్రాయాల మీద ఇన్నాళ్లూ బ్రతికేరు. ఈరోజు స్వయంగా తెలుసుకున్న దానికి, వట్టి అనుకరణ చేసే విజ్ఞానమనే దానికి అర్థం తెలుసుకోవడానికి, సామ్యాలను గుర్తించడానికి మంచి అవకాశం కలిగింది. ఇప్పటి వరకు మీకున్న అభిప్రాయాలు వాస్తవంలో ఇతరుల అభిప్రాయాలు. ఇతరుల అభిప్రాయాలపైన ఆధారపడినవారు నిర్ణయాలు తీసుకునే శక్తి పొందడం, వారి అభిప్రాయాలను వ్యక్తం చేయడం ఎప్పటికీ చేయలేరు. అబ్బాయిలు, ఇలాంటి విషయాలు తెలియజేసే విద్యను మేము నిజమైన విద్యగా భావించము. స్వయంగా గ్రహించిన విషయాలు మాత్రమే సాధికారమైనవని మీకు తెలిసినా మీ మనస్సుపై మీకు ఆధీనం లేదు. నాగరిక పిల్లలకు ఇస్తున్న విద్య లోతు లేనిది. క్రమశిక్షణ లేకపోతే మనస్సు ఆధీనంలో ఉంచుకోవడానికి వీలు కాదు. మనస్సును ఆధీనంలో ఉంచుకోలేకపోతే స్వీయ అనుభవము రానేరాదు.
జపాను భిక్షువు బోధిగయకు వెళ్లిపోయేరు. నేను బాబాగారితో ఇంకొక 10 రోజులున్నాను. ఆయన ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా తిరుగుతారు. యాత్రికులందరూ ఆయన గురించి విన్నారు. ఆచరణ సాధ్యమైన విద్య నేర్చుకోవడానికి స్వీయ అనుభవంతో జీవితపు విలువలు, ఆ జీవితంలోని దారులు, మలుపులు తెలుసుకున్నటువంటి ఋషీశ్వరుల చెంత జీవించడం పరిత్యాగులకి చాలా ముఖ్యం.